Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లోకి ఏం చేస్తున్నాను ఏంటనేది చూసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్లోకి శుభ్రంగా వాష్ చేసుకున్న చామదుంపలు, కొన్ని వాటర్, ఉప్పు వేసుకొని 3 విజిల్స్ అయితే రానివ్వాలి. ఆనియన్స్, పచ్చిమిర్చిని అయితే సన్నగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకో పక్కన వచ్చేసి రైస్ పెట్టేశాను. ఇక్కడైతే చామదుంపలు ఉడికిపోయాయండి. ఇంకా వాటర్ పడేసి నార్మల్ వాటర్ వేసుకొని ఇలా పొట్టు అయితే తీసుకోవాలి. చామదుంపల్లో నుంచి చాలా ఈజీగా అయితే వచ్చేసిద్ది పొట్టు. ఇంకా చామదుంపలన్నింటినీ పొట్టు తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకున్నాం కదా, ఈ చామదుంపలను అయితే ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకోండి. ఈ రెసిపీ అయితే చాలాసార్లు షేర్ చేశానండి నేను, మళ్ళీ ఒకసారి అయితే షేర్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకోవాలి. పోపు గింజలు 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పోపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు అయితే వేసుకొని ఆనియన్స్లో కలిసేలా కలుపుకోవాలి. నేను సాల్ట్ వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చామదుంపలను కట్ చేసుకున్నాం కదా, ఇంక కట్ చేసుకున్న చామదుంపలను కూడా వేసుకొని మసాలా కలిసేలా కలుపుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పులుపు తగ్గట్టు చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలండి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత గ్రేవీ తగ్గట్టు కొన్ని వాటర్ కూడా వేసుకొని కారం, నేను కరివేపాకు ఒక రెమ్మ అయితే వేసుకున్నాను. ఇవన్నీ కలిసేలా కలుపుకొని పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి.
మూత
ఎక్కువసేపు అయితే ఉడికించుకోకూడదండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. అంతే, సింపుల్గా చామదుంపల పులుసు అయితే చేసేసానండి.
ఇంక ఇక్కడైతే రైస్ పెట్టేశాను కదా, రైస్ అయితే ఉడుకుతూ ఉంది.
ఇంకా రైస్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కౌంటర్ టాప్ అయితే నేను తుడుస్తూనే ఉంటానండి, నీట్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఫ్రెష్ అప్ అయ్యాము. బట్టలు మడతేద్దామని చెప్పేసరికి కింద అక్కయ్య ఫోన్ చేసి బయటకు వెళ్దాం రా అంది.
ఇంకా అక్కడైతే బట్టలు ఉన్నాయి, వచ్చిన తర్వాత అయితే మడత పెడదామని చెప్పేసి ఇంకా బయటకైతే అలా పిల్లల్ని కూడా తీసుకెళ్ళినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వెళ్తున్నాను.
సరే నేను టైలర్ దగ్గర బ్లౌజ్ ఇచ్చాను కదా, ఇంకా టైలర్ దగ్గరికి వెళ్తే తనైతే మండే రమ్మన్నారండి. ఇంకా రిలయన్స్లోకి వెళ్దాం రా అని చెప్పేసి తీసుకొని వచ్చింది. ఐస్ క్రీమ్స్ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయేమో అని చూశాను. ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే ఆఫర్లు లేవండి. ఇంకా 70 రూపీస్ 50 రూపీస్కి అయితే ఉన్నాయి. సరే వద్దులని చెప్పేసి ఉన్నాను. ఇంక ఇక్కడైతే కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇంటికి వచ్చాను, బట్టలు అయితే మడత పెడుతున్నాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా పెదబాబు బెడ్ మీద బెడ్షీట్ అయితే సరిగ్గా లేదంట, ఇంకా సర్చ్ చేస్తున్నాడు. ఇంకా ఇక్కడైతే బట్టలు మడత పెట్టేశాను, ఇద్దరైతే ఆడుకుంటున్నారండి.
ఇక్కడైతే బట్టలు మడత పెట్టేశాను. ఇద్దరైతే ఆడుకుంటున్నారండి.
ఇద్దరైతే ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళ కోసం పాప మంచూరియా అయితే చేయాలి. నేను వస్తా వస్తా గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా ఎందుకంటే నేను వెళ్ళింది బ్లౌజ్ ఇచ్చాను టైలర్ దగ్గర, ఇంకా బ్లౌజ్ కుట్టారేమో అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా కుట్టలేదంట, మండే రమ్మన్నారు. ఇంకా సరే అని 2 గులాబ్ జామ్ ప్యాకెట్లు తీసుకున్నాను. మస్కిటో కాయిల్ లేకపోతే అదైతే తీసుకున్నాను.
ఇంక ఇక్కడైతే క్యాబేజీని కట్ చేసుకొని సన్నగా చాప్ చేసుకుంటున్నానండి. చాపర్లో వేసుకొని ఇలా సన్నగా చేసుకున్న తర్వాత ఇంకా ఈ బౌల్లో అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకొని చాప్ చేసుకోవాలి. ఈ క్యాబేజీలోకి స్పైసీ తగ్గట్టు కారం వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ మైదా, 4 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే ఇందులో గరం మసాలా వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా ఎక్కువ స్పైసీ లేకుండా అయితే చేస్తున్నాను. ఇంకా ఇలా కలిపి బాగా కలపాలండి, ప్రెస్ చేస్తూ కలపాలి. ఈ క్యాబేజీ నుంచి వాటర్ అయితే వస్తాయి. ఇంకా పక్కనైతే పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేశాను, ఆయిల్ వేడవుతుందని చెప్పేసి. ఇంకా మళ్ళీ ప్రెస్ చేసి చూసారు కదా, ఉప్పు వేసాం కదా, క్యాబేజీ నుంచి వాటర్ వస్తాయి. ఇంకా వాటర్తో అవసరం అయితే ఉండదండి. ఇంకా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఈ బాల్స్ చేసేలోపు అక్కడ ఆయిల్ కూడా వేడవుతుంది. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత ఈ బాల్స్ చేసుకున్నాం కదా, సరిపడేంత కడాయిలో అయితే వేసుకోవాలి. ఎమ్మటిని అయితే కలుపుకోకూడదు, కొంతసేపు ఉన్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవడమే. ఇవైతే నార్మల్గా కూడా తినొచ్చండి, టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇనప కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇందులో మంచూరియా అయితే చాలా బాగా వస్తాయి. నూడిల్స్ మంచూరియా ఏమైనా చేయాలంటే నేను ఇందులోనే చేస్తాను. నేను ఈ కడాయి అయితే పాట్నాలో అయితే తీసుకున్నా అండి. ఇంకా కడాయి పెట్టేసుకున్నాం. వేడైన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇంకా
నేనైతే క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. వెజిటేబుల్ని 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ షుగరు, 1 టేబుల్ spoon మిరియాల పౌడర్ అయితే వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 tablespoon vinegar, dark soya sauce 1 tablespoon అయితే వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ టమాటా కెచప్ వేసుకొని కలిసేలా కలుపుకొని ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి.
ఇవన్నీ
బౌల్ నిండా వాటర్ వేసుకొని కలుపుకొని ఇందులో వేసుకుంటే తిక్కుగా అయిద్దండి. ఇప్పుడు మంచూరియా వేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుందండి మంచూరియా. నేనైతే మంచూరియా ఇంట్లోనే చేస్తానండి, సింపుల్ రెసిపీ అని చెప్పేసి నేను ఇంట్లోనే చేస్తాను మంచూరియా. బయట నేనైతే మంచూరియా తినలేదు, నూడిల్స్ అయితే కంపల్సరీగా బయట తింటాం, కానీ మంచూరియా తక్కువ. ఇంకా ఇలా ప్లేట్లోకి అయితే వేడివేడిగా సర్వ్ చేశాను పిల్లలకి. ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా పైన అయితే చల్లేసాను.
ఫైనల్గా మంచూరియా అయితే చేశానండి. ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది మంచూరియా. చాలా బాగుంది మంచూరియా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా పిల్లలకి ఇచ్చేద్దాం. టీవీ చూస్తున్నారు ఇద్దరు. పీరే షఫీ, యమ్మీ మంచూరియా రెడీ. పెట్టుకో. ఇంకా వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయి తింటున్నారండి. చాలా రోజులు అవుతుంది మంచూరియా తినక. కైసలాగా హలో, వాళ్ళ ఇష్టమే కదా కావాల్సింది. హెల్తీగా ఇంట్లోనే మేము చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా. ఆఫ్టర్నూన్ కర్రీ చేశాను కదండి, ఇంకా కర్రీ అయితే ఉంది. రైస్ అయితే నానబెట్టేశాను. ఇంకా రైస్ అయితే నానబెట్టేశాను నైట్ డిన్నర్కి. మంచూరియా అయితే చేసుకున్నాము, తిన్నామండి. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్స్ మంచూరియా అయితే చేశాను, నేను కూడా తిన్నానండి. టేస్ట్ చాలా బాగుంది. ఇంకా ఇదే అండి ఈరోజు video. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.